దేవునికి స్తోత్రం. మరి దేవుడు చేసిన ప్రతి దాంట్లో సర్పం అనేది చాలా తెలివి కలదైనటువంటిది. మరి ఆ విధంగా సర్పం వచ్చి స్త్రీతో అడుగుతూ ఉంది మెల్లగా. ఏమని అడుగుతూ ఉందంటే, మరి ఈ పండ్లలో ఏదైనా ఒక పండును మరి దేవుడు మీతో తినకూడదని చెప్పేనా అని అడుగుతుంది. ఎవరితో అంటే స్త్రీతో అడుగుతూ ఉంది. స్త్రీని మెల్లగా బుట్టలోకి లాగుతూ ఉందన్నమాట. అంటే అంత తెలివిగలదనమాట సర్పం. మరి స్త్రీకి తెలియదు, అనుకోలేదు. ఆదాము ఆమెతో ఏం చెప్పాడో మరి మనకు తెలియదు. కానీ స్త్రీ మాత్రము అవ్వైనా మరి అవ్వమ్మ అయితే సర్పంతోనంటా ఉంది, ఈ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలమును గూర్చి దేవుడు తినొద్దని మాతో చెప్పాడని. మరి అలాగుననే ఇక్కడ మొట్టమొదటిసారిగా అవ్వమ్మ అబద్ధమాడినట్లుగా ఉంది. ముట్టకూడదని చెప్పాడని సర్పంతో చెప్తుంది. సర్పంతో చెప్తుంది అంటే ఆదాము ఆమెతో చెప్పాడనే కదా అర్థము. ముట్టవద్దనియు, తినవద్దనియు, కనీసం చూడవద్దనియు, ఏదైనా రకంగా ఆమెను మరి కాపాడుకోవాలా, దేవుడు చెప్పాడు తినకూడదని ఆమెకు చెప్పి ఉండవచ్చు, పడడం కోసము చెప్పి ఉండొచ్చు. సర్పం అంటా ఉంది, మీరు తిన్న రోజున మీ కన్నులు తెరవబడును, మీకు మంచివి చెడ్డవి ఏవి ఏ రకంగా ఉంటాయి అని సర్పము చెప్పడం జరుగుతుంది. మీరు చావరని చెప్తుంది, మీరు దేవతల వలె ఉంటారని చెప్తుంది. స్త్రీని మెల్లగా మోసంలోనికి పడేసింది. ఆ విధంగా స్త్రీ ఆ వృక్ష ఫలములను తీసుకొని తినడం జరిగింది. మరి అలాగుననే ఆదాముకు కూడా ఇవ్వడం జరిగింది, తినిపించడము జరిగింది. వెంటనే వారిద్దరి యొక్క కన్నులు తెరవబడెను. అంటే అప్పటి వరకు వారు ఈ లోకములో కన్నులను మూసుకొని ఉన్నారని అర్థం. పండు తిన్న వెంటనే ఈ లోకములో కన్నులు తెరవబడెను అంటే వారు పరలోక సంబంధులు, దేవుని సంబంధులుగా, దేవుని యందు కన్నులు తెరవబడిన వారుగా ఉన్నారు. ఆ యొక్క సర్పం వచ్చి చెప్పగానే వీరు ఆ పండును తినగానే ఈ లోక సంబంధమైన లోకంలో కన్నులు తెరవబడిన వారై వారు కన్నులు తెరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుడు వచ్చి ఆదాము ఆదాము అని పిలిచినప్పుడు మరి వారి కన్నులు తెరవబడ్డాయి. వారికి సిగ్గేసింది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. చెట్ల చాటున పోయి దాక్కున్నారు. పలుకుతున్నారు కానీ దేవుణ్ణి ముందలికి రాలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వారు తప్పు చేశారు. తప్పు చేసినప్పుడు ఎవరైనా కూడా దేవుని ఎదుట నిలవలేరు, ప్రార్థించలేరు. అడుగుతా ఉన్నాడు, ఏమి ఆదాము, నేను తినకూడదని చెప్పినటువంటి పండును తింటివా ఏమి అని దేవుడు అడుగుతా ఉన్నాడు ఆదాముని. విధంగా దేవుడు అడిగినప్పుడు మరి అవును ప్రభువా, నాతో ఉండుటకు నీవు ఇచ్చిన ఈ స్త్రీ నాకు ఆ పండుని ఇస్తే తిన్నా అని అక్కడ ఒక సాకులాగా చెప్తా ఉన్నాడు. అంటే అవును ప్రభువా నేను తిన్నా అని అన అనటం లేదు అక్కడ.
నీవు తయారు చేసి నాకు ఉండుటకు, నాతో ఉండుటకు నీవిచ్చిన ఈ స్త్రీ ఇస్తేనే నేను తిన్నా అన్నట్టుగా చెప్తున్నాడు. కాబట్టి చెప్పే విధానంలో కూడా జాగ్రత్త పడాలి, నిజము నిజముగా చెప్పాలి. దేవుడైన యెహోవా నీవు చేసిన పని ఏమిటి అని అన్నప్పుడు అవ్వ భయపడుతుంది. భయపడి అవును ఈ స్త్రీ మరి అవును అప్పుడు స్త్రీ అంటుంది, ఈ సర్పము నన్ను మోసపుచ్చినందుకు నేను తింటిని. అందుకు దేవుడైన యెహోవా ఏమంటున్నాడంటే, సర్పముతో నీవు దీనిని చేశావు కాబట్టి పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువని ఆ సర్పాన్ని దేవుడు శపిస్తూ ఉన్నాడు. కాబట్టి మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను అని చెప్పి అప్పుడే దేవుడు శపించినట్లుగా మరి ఈ లేఖన భాగంలో చూస్తూ ఉన్నాము. అందుకే అది నిన్ను తల మీద కొడుతుంది కాబట్టి నీవు దానిని మడమ మీద కొట్టెదవు. చూడండి, పాములు మన కాళ్ళ వైపున వేసి కరుస్తాయి, మనము దాన్ని తల మీద కొడతాం. అది ఈ లేఖన భాగంలో మనము ఆనాది కాలం నుంచి వస్తున్నదే చూస్తూ ఉన్నాము. ఆయన మరి ఇంకా స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు అని దేవుడు అక్కడ అంటా ఉన్నాడు. నీ భర్త ఎడల నీకే వాంఛ ఉంటుంది, ఆయనకు నీ మీద ఉండదు, నీకు ఆయన మీద వాంఛ కలుగుతుంది అని చెప్పి దేవుడు అంటుండు. అతడు నిన్ను ఏలునని చెప్పాను. అందుకే ప్రతి భర్త స్త్రీని ఏలుతాడు. ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించినటువంటి వృక్ష ఫలాలను తింటివి కాబట్టి నీ నిమిత్తమే ఈ నేల శపింపబడ్డది. ఆదాము చేసినటువంటి పొరపాటుకు ఈ నేల శపింపబడ్డది. మరి అందుకే ప్రయాసముతో మనము బ్రతుకుతాము ఈ దినములన్నీ. ఆ ప్రయాసపడినటువంటి ఆ ప్రయాసముతోనే పంటను తింటామని చెప్పి దేవుడు అంటా ఉన్నాడు. మరి అలాగనే కాకుండా ఈ యొక్క నేలలో మంచి చెట్లను మొలిపించాడు దేవుడు. ఈ యొక్క పాపంతో మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే గచ్చ పొదలను ముండ్ల పొదలను మొలిపిస్తానని చెప్తా ఉన్నాడు. పొలములలోని పంట తిందువు, నీవు నేలకు తిరిగి చేరుతావు, నేల నుంచి తీశాను నిన్ను అని చెప్పి అక్కడ ఆయన అంటూ ఉన్నాడు. మరి అంతేకాకుండా ఇంకా కష్టపడతావు నువ్వు, మరి ఈ నేల నీ నుంచే శపింపబడి ఉన్నదని ఆయన అంటా ఉన్నాడు. ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. మరి దేవుడైన యెహోవా ఇంకా మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయన కాబట్టి మరి మనము ఒకవేళ ఇక్కడే ఉంటే మరి జీవవృక్షపు ఫలాలను కూడా వాళ్ళు తిందురేమో అని ఆలోచన చేసి దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేశాడు. మరి ఒకవేళ జీవవృక్ష ఫలాలు కూడా తింటే మనలాగా ఉండిపోతారని చెప్పి, మరణం లేకుండా ఉంటారని చెప్పి ఆయన ఆ తోటలో నుంచి వెలివేయడం జరుగుతుంది. అక్కడ అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటను తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెడతాడు. ఆ రీతిగా ఆయన ఆ రకంగా జరిపించడానికి.